అందరికీ నమస్కారం. తిరిగి మా ఛానల్కు స్వాగతం. ఈ రోజుల్లో మనం ఎక్కడ చూసినా అహంకారం ముసుగులోనే తిరుగుతున్నాం. చిన్న పని నుంచి పెద్ద విజయం వరకు మన అహంకారమే ముందుండి మనల్ని నడిపిస్తోంది. కానీ శ్రీకృష్ణుడు భగవద్గీతలో అహంకారాన్ని ఎలా పరిత్యజించాలో గొప్పగా చెప్పారు. దంభో దర్పోభిమానశ్చ క్రోధః పారుశ్చమేవ చ అజ్ఞానం చాభిజాతస్య పార్థ సంపదమాసురీం. అహంకారం లేకుండా పనిచేయడం నేర్చుకో. అహంకారమే అన్ని కష్టాలకు మూలం. అసలు మనకి అహంకారం ఎందుకు వస్తుంది? ఎందుకంటే మనం చేసిందంతా మనం గొప్పతనమే అని అనుకోవడం వల్ల మాత్రమే. కానీ నిజంగా ఏమీ మన చేతుల్లో ఉండవు. మనం తీసుకునే శ్వాస కూడా ఆ భగవంతుని అనుగ్రహంతోనే తీసుకుంటున్నాం కదా. ఈ సూత్రం ఎలా జీవితాలకు సంబంధమో వివరిస్తాను, వినండి. ఒక వ్యక్తి ఒక ఆఫీసులో పనిచేస్తున్నారు. అతను కొత్త ప్రాజెక్టులో విజయం సాధించారు. అందరూ అతన్ని అభినందిస్తున్నారు. అతనికి ఒక చిన్న తీరని సమస్య తలెత్తింది. అతను కొత్త ప్రాజెక్టులో చాలా కష్టపడి పనిచేశారు. కానీ విజయానికి కేవలం అతనే కారణమని, విజయం అతని సొంతమని భావించాడు. తన టీం, తన సహాయకులు ముఖ్యమని మర్చిపోయాడు. ఒకరోజు అతనికి ఆ ప్రాజెక్టులో చిన్న కష్టం వచ్చింది. దానివల్ల పని ఆగిపోయింది. మేనేజర్ వచ్చి అతన్ని తిడితే, ఇది నాకు తెలీదు, ఇది నా పని కాదు, ఇది అసలు నా తప్పే కాదు అని చెప్పటం మొదలుపెట్టాడు. ఇదేమీ గొప్ప విషయం కాదు. మనందరికీ మన జీవితాల్లో చూసే సాధారణ సమస్యయే. విజయాలు వస్తే క్రెడిట్ మనం తీసుకుంటాం, కానీ తప్పిదాలు జరిగినప్పుడు బాధ్యత వేరే వాళ్ళ మీద పడేస్తాం. అహంకారమే దీనికి కారణం. కానీ భగవద్గీత మనకు దీనిని ఎలా పరిత్యజించాలో చెప్తుంది. మన రోజువారీ జీవితాల్లో ఈ పాఠం ఎలా ఉపయోగపడుతుందో చూద్దాం. మన విజయాల్లో ఇతరుల పాత్రలను కూడా గుర్తించండి. ఏ పని చేసినా అది భగవంతుని అనుగ్రహంతో మాత్రమే జరుగుతుందని భావించండి. ఫలితాలను చూసి అహంకారాలు పెంచుకోకండి. ఫలితాలు సంతోషంగా స్వీకరించండి, కానీ అహంకారానికి పోకండి. వ్యక్తిగత విజయాలకు పొంగిపోకండి, ప్రాముఖ్యత పనికి మాత్రమే ఇవ్వండి. మిత్రులారా, అహంకారం అనే భావన మన జీవితంలో శాంతిని దూరం చేస్తుంది. మన విజయాల్లో వినయం అలవర్చుకుంటే మన జీవితంలో ఎంతో సంతోషంతో ముందుకు సాగగలం. ఈ సందేశం మీ జీవితాల్లో ఏ మేరకు ఉపయోగపడుతుందో కామెంట్లలో తెలియజేయండి. తదుపరి ఎపిసోడ్లో మరొక భగవద్గీత సూత్రం గురించి తెలుసుకుందాం.